అన్నది బ్రహ్మం. నేననని బ్రహ్మ లోపల లేనిదే ఒకటి సంభవమునుంది. లీల దనకుదా మేను జగములై వెలిసెను, అది నేను, ఇదొక నేను, అది నేననను నేను, ఇది నేననే నేను. లేనిదే పైన ఇంత అన్నీ తానేది పని వేరు అంటున్నాడు. నిజము కాదనుచు లోకులనేటి గజిబిజి వినుచు. ఒకవేళ వాళ్ళు మనకి మనం చెప్పేదాని వరకు రాలేనప్పుడు మానసమును వారి మాట కామోదించి బయటపడి వచ్చాడా దానికి బోధకు తగినంత చెప్పి నిజము కాదనుచు లోకులనేటి గజిబిజి. అల్టిమేట్గా మూలం ఏమని చెప్తున్నాడు? ఎరికే ఎరుకకి కొడుకులు అనేటువంటి గంధార్థం చెప్పినప్పుడు దాంట్లో మూలం చెప్తాడు. ఎరికే ఎరుకకి మూలం, ఇంకో మూలం ఉందా? మూలం ఉందని భంగపడ్డాడు. కాబట్టి వారు చేసిన సిద్ధాంతాలన్నీ కూడా ఎలా ఉన్నాయని చెప్పారు దీక్ష వారు? బురదగుంట్లో బొంగు పాతినట్టు ఉన్నాయన్న. బురదగుంట్లో బొంగు పాతే ఎంతసేపు ఉంటుంది? కాసేపు ఉంటుంది, అలా అలా ఏదో ఒక పక్కకి ఒరిగిపోయింది. అట్లా రాద్ధాంతమైన తర్వాత సిద్ధాంతంగా మిగలైపోయాయి. కాబట్టి రాద్ధాంతమైనా కూడా సిద్ధాంతంగా మిగిలిందే బృహద్వాదశి. అంత ఘనమైనటువంటిది కాబట్టి అటు జ్ఞాన మార్గాన్ని ఇటు ఈ మార్గాన్ని రెండింటినీ కూడా విచారించారు. ఇక మన సిద్ధాంతంలో ముఖ్యమైన విషయాలు మూడు: లేకతోచిన ఎరుక, ఎరుక, లేకతోచిన ఎరుక, లేని ఎరుక. ఈ గుట్టు దేశికుడి దగ్గర ఉంది. దేశికుడు అంటే ఎవరు? శరీరం లేకుండా అంతటా నిండి బోధ చేసేటువంటి వారిని దేశికులు అంటారు. అహంకారం లేకుండా బోధ చేసేవారిని దేశికులు అంటారు. కృష్ణప్రభుల వారు కూడా తన కందార్థంలో దేశిక దయపుట్ట చేసేనే శుశ్రూష అన్నాడు. కానీ అతగాడిని కలుసుకోబోయి అంటాడు. కాబట్టి లేక తోచిన ఎరుక లేనే లేదనుచు ఈ కీలు నీకు గురునీచే ఎరుకైతే ఎరుకులకే. ఏం తెలియాలి నీకు? లేకతోచిన ఎరుక అనేటువంటి కీలకం గురువు నీకు చెప్పాల్సిందే. ఎరుక గురించి చెప్పాడు. ఇప్పుడు ఆ ఎరుక లేకతోచిన ఎరుక ఎలాగయ్యింది? రాకడ పోకడ లేకను ఏకస్థితి నుండినట్టు ఈ బయలందున్ రాకడ పోకడ కలిగి అనేకంగా దోచి లేనెరుక సుశీల. లేనెరుక, లేకదోచిన ఎరుక రెండు పదాలు వాడికి అందర్థమైంది. ప్రతిమలో లేని పెరుమాల లీల, లేక తోచిన ఎరుక లేని.